తులసి మంగళ కలసి లక్ష్మీ తులసి, మా ఇంట వెలసిన ఇలవేల్పువే మాతా లక్ష్మి. నిన్ను కొలచిన వారికి సకల సంపదలు కలిసి వచ్చునట కళ్యాణత కలసి. తులసి మంగళ కలసి లక్ష్మీ తులసి, మా ఇంట వెలసిన ఇలవేల్పువే మాతా లక్ష్మి. పెరటిలోని సురకల్పకమీవే, సిరి విహరించే పూతోట, కమ్మని రథముల గాలి, నీ ఇల్లాలి తాళికే సౌభాగ్యమాలి. తులసి మంగళ కలసి లక్ష్మీ తులసి, మా ఇంట వెలసిన ఇలవేల్పువే మాతా లక్ష్మి.